Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, తిథి వచ్చేసి నవమి, తదుపరి దశమి. ఓకేనా? చిత్తా నక్షత్రం. మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళు వచ్చేసి ఈశ్వర ఆరాధన చేసుకోండి. కుంభరాశి వాళ్ళు ఈశ్వర ఈశ్వర ఆరాధన చేసుకోండి, చాలా శుభప్రదం. ఓకేనా? అలాగే వృషభ రాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ ధ్యానం చేసుకోండి, కనకధార స్తోత్రం చదువుకోండి వృషభ రాశి వాళ్ళు. సరేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకే, సరే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. ఓకేనా? మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, చేసి పర్సనల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా. So I have mention personal reading charges కూడా. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? అది. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు అంటే వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, ఆస్తి తగాదాలు, చేతబడి, సో కోర్టు కేసులు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు సమస్యలు ఉంటే వాటికి సంబంధించి నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. ఓకేనా? సో ముఖ్యంగా చాలామంది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడుతుంటారు. సో వాటికి సంబంధించి ఏం చేయాలనేది చాలామందికి తెలియదు. ఓకేనా? సరే, దానికి సంబంధించి మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను క్లియర్గా. దానికి మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సరేనా? ఓకే, సరే, మనం ఇప్పుడు టారో రీడింగ్కి సంబంధించి చూద్దాం. సో మరి మీ పార్ట్నర్లో ఏమైనా మార్పు వచ్చిందా? మరి మీ పార్ట్నర్లు ఏం మీ పార్ట్నర్ ఏమైనా మారారా లేదా? మరి మీ గురించి ఏమైనా రిగ్రెట్ ఉందా లేదా? వాళ్ళు ఏం ఏమనుకుంటున్నారు మీ గురించి? దానిలో వాళ్ళు ఒక ట్రాన్స్ఫార్మ్ ఏమైనా జరిగిందా లేదా చూద్దాం. సరేనా? సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మీరు విజువలైజ్ చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? The Chariot, Nine of Swords, Three of Swords, Wheel of Fortune, Seven of Cups.
సో ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేద్దాం. మీరు వచ్చేసి మీ పర్సన్ నేము, మీ పర్సన్ ఫేసు, మీ పర్సన్ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? అంటే మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని చూడాలనుకుంటున్నారట, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారట. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే కనుక మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే కొంతమందికి ప్రేమ భయంకరంగా ఉంటుంది, కానీ ఎక్స్ప్రెస్ చేసుకోలేరు, ఓకేనా? కలిసి ఉన్నా దగ్గర ఉన్నా కూడా వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ వాళ్ళ లోపల చాలా వాళ్ళ లోపల చాలా ప్రేమ ఉంటుంది. అలాంటి వాళ్ళ మనసులో నుంచి అలా అలాంటి అలాంటి వాళ్ళ మనసులో లో నుంచి కూడా వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళు మీ నుంచి దూరంగా ఉన్న దూరంగా ఉన్న వాళ్ళైనా సరే, దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే అసలు అసలు ఏంటి అనేది చూద్దాం మనం, ఓకేనా? అంటే ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ ఎక్కడున్నా సరే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, సో కొంచెం డిస్టెన్స్ కొంచెం తక్కువ దూరంలో ఉన్నా సరే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, వీళ్ళు ఏంటంటే మీ మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని ఆలోచిస్తున్నారు. ఏ విధంగా సరే మిమ్మల్ని కలవాలి అంటే తన డెస్టినీ మీరే, తన గమ్యం మీరే, తన డెస్టినేషన్ మీరే. తను పడుకున్నా కూడా డ్రీమ్స్లో మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు నిద్రలోంచి మేల్కొని మీ గురించి ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనమాట. అంటే కళ్ళు మూసుకుంటే నీ గురించి ఆలోచనలు, నిద్రపోతున్నా మీ గురించి ఆలోచనలు, ఒక్కోసారి నిద్రపోవట్లేదు. ఇది ఇవి ఎవరి ఎనర్జీసో I don't know, but చాలా పాజిటివ్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవరో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే కారణం మీరే, నేను నవ్వటానికి కారణం మీరే, సో మీకు thanks చెప్పుకుంటున్నాను. సో అంటే ఎంత డీప్ లెవెల్లో ప్రేమ ఉన్నా కూడా వారు ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ కూడా మనం బయటకు తీసుకొస్తాం. ఇప్పుడు అసలు నేనేంటి, నాకు నీ మీద ఉన్న ప్రేమ ఏంటి అని షో చేయలేను, ఓకేనా? షో చేయలేను, ఎక్స్ప్రెస్ చేయలేను అని చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు. అంటే వీళ్ళు లోపల ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉన్నాయి కానీ ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. ఇక్కడ వచ్చేసి రాశుల పరిధి chariot, major arcana number seven, so nine of swords with three of swords. ఇక్కడ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక మేబీ కొంతమంది పర్సన్ కొంతమంది ఈ పర్సన్ కార్మిక్ పార్ట్నర్, మీ ఇద్దరి మధ్య అది కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగి ఉన్న జరిగి ఉన్నాయో అవి పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్య కర్మ ఉండడం వలన జరిగాయి అవి. ఇంకొక సినారియోలో ఈ పర్సన్ లైఫ్లో మీరు ఒక మీరు కాక తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. అక్కడ తను కార్మిక్ పర్సన్, మీ పర్సన్కి కార్మిక్ పార్ట్నర్. మేబీ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా కూడా కర్మకు లోబడి ఈ పర్సన్ వాళ్ళతో అనుభవించాల్సింది, కర్మ ఫేస్ చేయాల్సినవి ఉన్నాయి. సో అవి అంటే మీ పర్సన్ అండ్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వీళ్ళు సంపాదించి కష్టం చేసి కూడబెట్టి వాళ్ళకు దారపోసి ఆ కర్మ వాళ్ళకు దారపోస్తున్నారు ఇక్కడ, అదే కనిపిస్తుంది. తన లైఫ్లో third party situation must and షుడ్గా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను హ్యాపీగా లేరు, తను కర్మ ఫేస్ చేస్తున్నారని చెప్తున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య karmic situations, karmic patterns, karmic situations జరిగి ఉన్నాయి. ఇక్కడ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కర్మ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఎవరు తనతో లేరు కాబట్టి తను హ్యాపీగా లేరు. మేబీ మీరు మిస్అండర్స్టాండింగ్స్ చేసుకుంటున్నారేమో, తను అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి హ్యాపీగా ఉందని నన్ను లీవ్ చేసేసారని మీరు అనుకుంటున్నారేమో. బట్ అక్కడ కర్మ బ్యాలెన్స్ ఉందన్నమాట అది. సో అక్కడ వీళ్ళు అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఏదైనా రుణం చెల్లి చెల్లించుకునేది ఉంటే చెల్లించుకోవాల్సిందే. అక్కడ సుఖపడని, కష్టపడని, ఏమైనా చేయని కార్మిక్ కాబట్టి అనుభవించాల్సిందే. ఎనీవే మీరు తనతో లేరు కాబట్టి చాలా లోన్లీగా ఎంతమంది ఉన్నా కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ ఎవరో కొంతమంది మీరిద్దరూ ఏకమవ్వటం చూడలేకపోతున్నారంట, వాళ్ళకి ఇష్టం లేదట. నేను చెప్పాను కదా, maybe third party situation, family issues ఏవో ఉన్నాయి. సో ఇక్కడ ఆ పర్సన్ యొక్క పేరెంట్స్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే ఆ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ రిలేషన్ ఉండటం, లేదంటే మ్యూచువల్ ఫ్రెండ్స్, లేదంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఉండటం, వాళ్ళ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, మీరు మీ పర్సనల్ లైఫ్లో ఉండడం ఇంకెవరికో ఇష్టం లేదు. డెఫినెట్గా మీరు మీ పర్సనల్ లైఫ్లో ఉండడం అయితే ఇంకెవరికో ఇష్టం లేదు. సో మీ ఇద్దరు కలవడం ఇది ఎవరి సినారియోనో చూసుకోండి. సో మీ మీ పేరు తలుచుకోవడంలో, మిమ్మల్ని తలుచుకోవడంలో వాళ్ళు వాళ్ళ ఫేస్లో స్మైల్, హ్యాపీనెస్ వస్తుందట. తన హ్యాపీనెస్కి కారణం మీరు అని చెప్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో మన మధ్య చాలా కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగాయి. డెఫినెట్గా మన ఇద్దరి మధ్య చాలా కార్మిక్ సిచ్యువేషన్ జరిగాయి. నేను నీ లైఫ్లోకి వచ్చిన నీ గా నేను నీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ నీ గాయాన్ని నయం చేస్తానని, హీల్ చేస్తానని చెప్తున్నారు. ఇంతకాలం నువ్వు పడిన బాధ మొత్తాన్ని హీల్ చేస్తాను, ఆ గాయాన్ని నేను నేను చేశాను కాబట్టి నేను మాన్పుతాను, నేను మిమ్మల్ని హీల్ చేస్తానని చెప్తున్నారు. వెరీ గుడ్, ఈ ఎనర్జీ క్లెయిమ్ చేసుకోండి. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, చాలా చాలా బాధ పెట్టాను. సో నేను చాలా తప్పులు చేశాను, I made many mistakes. So నేను తప్పులు చేశాను, తప్పుల మీద తప్పులు చేశాను అంటే తన సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని తప్పులు చేయాల్సి వచ్చింది. అంటే మేబీ చెప్పాను కదా, కార్మిక్ అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి భయపడి, సొసైటీ కామా చుట్టుపక్కల వాళ్ళకి భయపడి మిమ్మల్ని బాధ పెట్టాను. సో మీకు అన్యాయం చేశాను, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీ మనసునే గాయపరిచాను. అది వాళ్ళకు కూడా అది వాళ్ళు కూడా ఒప్పు ఒప్పుకుంటున్నారు. సో నా పరిస్థితిని నా నా ప్లేస్లో ఉండి అర్థం చేసుకోవా ప్లీజ్ అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నరు తన మనసులో ఉన్న ఉద్దేశము, తన మనసులో ఉన్న భావాల్ని ఇలా చెప్తున్నారు అన్నమాట. సూపర్. సో ఈ ఎనర్జీస్ ఎవరు మరి క్లెయిమ్ చేసుకోండి. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్లో నిజం చెప్పాలంటే చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారు వీళ్ళు. సో వాళ్ళు వాళ్ళు చాలా మార్పు వచ్చింది మీ విషయంలో, ఈ రిలేషన్షిప్కు సంబంధించి చాలా మార్పు వచ్చింది. ఓకేనా? సో మరి ఇది వచ్చేసి మరి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you friends, all the best.